రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం, జనసేన పార్టీలు ఏకతాటిపై ఉమ్మడి ప్రణాళికలతో ముందుకు వెళుతుంటే కొంతమంది అత్యుత్సాహం ప్రదర్శిస్తూ రాజకీయ చైతన్యానికి మారు పేరైన మన తెనాలి నియోజకవర్గంలో అలజడులు సృష్టించడానికి చేస్తున్న ముసుగు రాజకీయ ఎత్తుగడలు ఇరు పార్టీలకు, ముఖ్యంగా ప్రజలకు మంచిది కాదని తెలియజేస్తూ అధినాయకులు నిర్ణయం ప్రకటించే వరకు వేచి ఉండాలని, సామాన్య పౌరులతో సమాజంలోని సమస్యలపై మాత్రమే చర్చాగోష్ఠీలు నిర్వహించాలని సూచిస్తూ రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
తెనాలిలో దొంగను అరెస్ట్ చేసి అతని వద్ద నుండి లక్షా పదిహేను వేల రూపాయల విలువ చేసే నగలు, నగదు స్వాధీనం చేసుకున్నట్లు త్రీ టౌన్ సీఐ చెప్పారు. త్రీ టౌన్ సీఐ రమేష్ బాబు కథనం ప్రకారం పంది మణికంఠ అనే ముద్దాయి ఈ నెల పదమూడవ తేదీన బాలాజీరావుపేటలో రాత్రిపూట ఆటోమొబైల్ షాప్ షట్టర్కు వేసి ఉన్న తాళాలు పగలగొట్టి యాభై వేల రూపాయల నగదు దొంగిలించుకెళ్లాడు. మరుసటి రోజు షాపు యజమాని రఘురామరెడ్డి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్టు చెప్పారు. ఈరోజు ముద్దాయి అనుమానాస్పదంగా తెనాలి రైల్వే స్టేషన్ వద్ద తిరుగుతుండగా పోలీసు సిబ్బంది తీసుకొచ్చి విచారించగా అతని వద్ద నుండి ఇరవై ఐదు వేల రూపాయల నగదు, పదమూడు గ్రాముల బంగారం వస్తువులు, వెండి పట్టాలు దొరికాయని వాటిని స్వాధీనం చేసుకున్నట్లు వివరించారు సిఐ రమేష్ బాబు. ఇంకా చెంచుపేట, బాలాజీరావుపేటలోనూ దొంగతనం చేసినట్టుగా ముద్దాయి అంగీకరించాడని వివరించారు. ఈరోజు ముద్దాయిని అరెస్ట్ చేసి కోర్టు ఎదుట హాజరుపరుస్తున్నట్లు సిఐ తెలిపారు. ఈ కేసులో ఏఎస్ఐ ప్రసాద్, పీసీలు మురళి, అంకయ్య సహకరించారని కూడా సిఐ తెలిపారు.
దీంట్లో ఒక మూడు కేసుల్లో రికవరీ చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే పంది మణికంఠ అనే అతను తెతలి గ్రామము తణుకు దగ్గర సంబంధించిన వాడు. అతను బై రూట్ రూట్ కాకుండా ట్రైన్ ట్రాక్ ఏరియా ఎక్కడైతే ఉంటుందో ఆ ఏరియాలో దొంగ దొంగతనం చేయడం అనేది చేస్తూ ఉన్నాడు. టూ డేస్ బ్యాక్ మేము మా నైట్ బీట్ వాళ్ళు వాడిని ఏదో అనుమానాస్పదంగా పట్టుకొని విచారించారు. విచారించిన తర్వాత తర్వాత ఈ మూడు కేసుల్లో మేము చేసినాం సార్ అన్నారు. ఒకటి రీసెంట్గా పదమూడవ తారీఖున నైట్ ఇక్కడ జే రఘురామరెడ్డి యొక్క షట్టర్ పగలగొట్టి ఒక యాభై ఐదు వేల రూపాయలు తీసుకుంటాడు. ఆ తర్వాత one bar ten bar twenty four అని చెప్పి దాంట్లో అంటే టెన్ బార్ ట్వంటీ ఫోర్ మన రీసెంట్గా జరిగింది, అది ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో జరిగింది. ఆ షట్టర్ పగలగొట్టి తీసుకెళ్ళిన డబ్బులు ఒకటి, దాంట్లో యాభై ఐదు వేలలో ట్వంటీ ఫైవ్ థౌజండ్ మాత్రమే వాడి దగ్గర ఉన్నాయి. రిమైనింగ్ అమౌంట్ వాడి దగ్గర ఖర్చు పెట్టేసుకున్నాడు జల్సాలకి. తర్వాత వచ్చేప్పటికి వన్ బార్ ట్వంటీ త్రీ అని చెప్పి దీంట్లో రెండు జూకాలు, రెండు చిన్న పిల్లల ఉంగరాలు అవి రికవరీ అయినాయి. తర్వాత crime number ninety seven bar twenty త్రీలో రెండు ఖాళీ పట్టాలు, అలానే ఒక పెద్ద ఉంగరం, ఒక చిన్న ఉంగరం రికవర్ అయింది. అతన్ని విచారించిన తర్వాత మా వాళ్ళు ఈ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఈ కలెక్ట్ చేసి ఈ రోజున వాళ్ళ అతన్ని ఆ పంది మణికంఠ అనే అతను తణుకు సంబంధించిన తెతలి గ్రామం, అతన్ని ఈ రోజున రిమాండ్ చేస్తూ ఉన్నాము. మా ఆఫీసుల యొక్క ఆదేశాల మేరకు ఇద్దరు మా కానిస్టేబుల్ బాగా వర్క్ చేసి దీంట్లో రికవరీ కానీ, అలానే మా ఏఎస్ఐ రమేష్ వీళ్ళు బాగా కష్టపడి వర్క్ చేశారు. వీళ్ళకి ఆఫీస్ దగ్గర నుంచి రివార్డ్స్ కూడా ఇప్పించడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే మనకి రైల్వే స్టేషన్ దగ్గరలో ఉండడం, ఎవరంటే వాళ్ళు రావడం పోవడం, అంటే రాకపోకలు ఎక్కువ మంది వచ్చిపోతూ ఉంటారు కాబట్టి దొంగ అనే అతన్ని మేము ఐడెంటిఫై చేయలేని పరిస్థితిలో ఉంది కాబట్టి నైట్ పూటకు మేము వీలైనంత వరకు అనవసరంగా సంచరించమాకండి అని చెప్పి చెప్తా ఉన్నాం. ఏమన్నా పని ఉన్నప్పుడు మాత్రమే ప్రయాణించండి, అదర్వైజు ఆ రైల్వే స్టేషన్ ఏరియాలో తిరగమాకండి అని చెప్పి చెప్తా ఉన్నాం. అంటే ఇట్లా ఎక్కువ మంది తిరగకుండా కానీ ఉంటే మనకి ఎవరు మంచోడు ఎవరు చెడ్డవాడు అని మా వాళ్ళు ఐడెంటిఫై చేసి ఇట్లా పట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకా కేసులు ఏమన్నా ఉన్నా కూడా పాతవి కూడా చూద్దామని చెప్పి ప్రయత్నం చేశాము. అతను ఈ మూడు కేసుల్లో మాత్రమే అడ్మిట్ కావడం జరిగింది. వీటిలో ఈ మూడు కేసులు అతను రిమాండ్ చేస్తూ ఉన్నాం. ట్వంటీ ఫైవ్ థౌజండ్ వచ్చేటప్పటికి మన థియేటర్స్, సంగమేశ్వర థియేటర్ పక్కన ఆ మూలలో ఉన్నటువంటి ఒక ఆటోమొబైల్ షాపులో దాన్ని షట్టర్ పగలగొట్టి దాంట్లో ఉన్న యాభై ఐదు వేల రూపాయల అమౌంట్ తీసుకున్నారు. అతను రఘురామిరెడ్డి అని ఉంటాడు, ఆయన షట్టర్లో తీసుకున్న అమౌంట్. తర్వాత ఈ వన్ బార్ ట్వంటీ త్రీ వచ్చేటప్పటికి ఇది చెంచుపేటలో చెంచుపేటలో ఒక నివాస గృహంలో బ్యాక్ డోరు పగలగొట్టి తీసుకుంది. తర్వాత ఈ ninety seven bar twenty three వచ్చేటప్పటికి ఏడు గ్రాములు వెండి పట్టాలును ఒక పెద్ద ఉంగరం చిన్న ఉంగరం ఇవి వచ్చేటప్పటికి బాలాజీరావుపేటలో అక్కడ ఒక బ్యాక్ సైడ్ డోర్ పగలగొట్టి తీసుకున్నాయి అన్నమాట. ఈ మూడు కేసుల్లో ఛేదించడం జరిగింది.